స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ గౌదర్పార్ డాట్ కామ్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ. ఇప్పుడు ఏమిటి ఒక కథ అడగటానికి రెడీగా ఉన్నావు నువ్వు?
నేను నోరు విప్పకుండానే మీరే అనేస్తున్నారు.
అంటే ప్రతిసారి నువ్వే అడుగుతావు కదా జయ, అదేమిటి ఇదేమిటి. ఇప్పుడు నేను అడుగుతాను చెప్పు.
సీట్లు మారాలా?
లైఫ్కి సీ మీ సీట్ మారద్దు, నీ సీట్లో నువ్వుండు, నా సీట్ నాదే.
అమ్మయ్యా, ఓకే ఓకే.
జీవితానికి ఏం కావాలి? డబ్బులు కావాలా, సుఖం కావాలా? ఏది జీవితానికి అవసరమని భావిస్తారు జనరల్గా? నువ్వేం భావిస్తావు, అందరూ ఏం భావిస్తారని నీకు అనిపిస్తుంది?
ప్రశాంతత కావాలేమో అనిపిస్తుందండి నాకైతే.
అంటే ప్రశాంతత, డబ్బులు రిలేటెడ్ ప్రశాంతత, లేకపోతే ఎంజాయ్మెంట్ అంటే మన హాయిగా ఉండటానికి ఉండే ప్రశాంతత, మనం ఎంజాయ్ చేయాలి కదా
అన్నీ మిక్స్ అన్నీ మిక్స్ అవ్వాలి కదా రమ్మగారు. ఇప్పుడు డబ్బులతో కూడినా లేకుంటే ఎంజాయ్మెంట్తో కూడినా ఏదేమైనా అల్టిమేట్గా ప్రశాంతత, మనసు శాంతిగా.
అన్నీ
అమ్మయ్య.
బాగున్నామని. అంటే ఇప్పుడు ప్రశాంతత అనేది వ్యక్తుల మనసుకి సంబంధించింది. అది వాడికే అర్థమవుతుంది కానీ పక్కవాడికి అర్థం కాదు. పక్క వాళ్ళకి ఎట్లా అర్థమవుతుంది? మనం కూల్గా ఉంటాం, ఎలాంటి ఇబ్బందుల్లో అయినా కొంతమంది కూల్గా ఉంటారు. అది లోకానికి అర్థమయ్యేది కాదు.
అంతేగా.
నేను హాయిగా ప్రశాంతంగా ఉన్నానంటే ఇదేమిటి వీడికి ఇన్ని కష్టాలున్నాయి అయినా ప్రశాంతత అంటున్నాడు అనిపిస్తుంది. మనస్తత్వాన్ని బట్టి ప్రశాంతత, ప్రశాంతత లేకపోవటము అంటే శాంతిగా ఉండటం ఉండకపోవటం అనేది మెంటాలిటీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
మీరు బయట వాళ్ళకి అర్థం కాదు కాదు అంటే ఒక విషయం గుర్తొచ్చింది. మాలాగా అంటే నాలాగా మేకప్ వేసుకునే మా ఆర్టిస్టులందరికీ కూడా ఇది ఒక చిన్న సమస్య రమ్మగారు. ఎన్నో ప్రతి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, కష్ట నష్టాలు ఉంటాయి, సంసారంలో ఎన్నో బాధలు ఉంటాయి. అయినా కూడా మేకప్ వేసుకునేసరికి బయట వాళ్ళకి ఏం కనిపించదు, వీళ్ళకేంటి అని అనిపిస్తుంది.
అదే అదే అలాగే అనిపిస్తుంది కదా. అదే వీళ్ళు బాగున్నారని తోస్తుంది.
అది మనసులో ఉన్న బాధ కనిపించదు.
అంటే అంటే దాన్ని అంటారు మేనుని కప్పేది మేకప్, అది కప్పేస్తుంది, మనకు కనపడదు. ఇప్పుడు మన దైనందిన జీవితంలో రోజువారీ మనం హాయిగా ఉన్నాము అనేది ఎదుటివాడికి అర్థమయ్యే విధానం కొంత ఉంటుంది. అది మన డబ్బులో కానీ మన ఎంజాయ్మెంట్లో కానీ తెలియాలి. అయితే డబ్బా ఎంజాయ్మెంటా, డబ్బా మనం హాయిగా ఉండటమా అనే దాని మీద మంచి మంచి కథలు ఉన్నాయి జయ, మన దగ్గర చాలా మంచి కథలు ఉన్నాయి. అసలు కథలు ఇలాంటి వాటి మీద ఉంటాయా అని ఆశ్చర్యం వేస్తుంది ఉంటుంది.
నేను అదే ఆలోచిస్తున్నాను.
ఉన్నాయి మంచి కథలు ఉన్నాయి.
ఓ సూపర్.
అయితే ఇప్పుడు మనకి బృహత్ కథల నుంచి ఒక మంచి కథ చెప్తాం.
ఓకే.
ఒక యశోవర్మ అని ఒక అతను ఉండేవాడు. ఈ యశోవర్మ ఏంటంటే వాళ్ళ నాన్న వాళ్ళు కాస్త ఆస్తిపాస్తి అన్నీ ఇచ్చారు. అయితే ఇతను కొద్దిగా ఫ్రెండ్స్ ఎక్కువ, స్నేహాలతోటి పెళ్లి చేసుకున్నాడు. కానీ అంటే పాతకాలపు కథల్లో ఏముంది, చిన్నప్పుడే పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఇతనికి ఏ పద్ పద్నాలుగేళ్ళు ఉండగానే వాళ్ళ నాన్న పెళ్లి చేశాడు ఓ చిన్న పిల్లని చూసి. పెళ్ళయింది. కానీ కొంతకాలం తర్వాత భార్య గర్భవతి అయింది, ఓ కొడుకో కూతురు పుట్టారు. పిల్లవాడు పోయాడు, తల్లి మరణించింది.
ఓ
ఇతను కొన్నాళ్ళు విరాగిగా మారతారు. అంటే దాన్ని ఏమంటారు, శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వారి వైరాగ్యం అని మనుషులకు రెండు వైరాగ్యాలు ఉంటాయి ప్రతివాడికి, ప్రతి వాడికి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. జయ ఎప్పుడు వినలేదా?
శ్మశాన వైరాగ్యం విన్నాను, ఇంకొకటి విన్నా
ప్రసూతి వైరాగ్యం కూడా ఉంటుంది, చెప్తాను చూడండి.
అంటే డెలివరీ.
శ్మశాన వైరాగ్యం అంటే ఇప్పుడు మనం ఎవరైనా పోయినప్పుడు మనకేమనిపిస్తుంది, జీవితం క్షణభంగురంగా తోస్తుంది.
ఆ!
ఎంత బుద్బుద్ప్రాయం జీవితం, క్షణాల్లో వెళ్ళిపోతుంది. పొద్దున బాగానే ఉన్నాడు, సడన్గా పోయాడు, మన జీవితం ఏమవుతుందోనని మనకి జీవితం మీద ఒక నిర్వేదం ఏర్పడుతుంది.
ఓకే.
అది ఎప్పటిదాకా ఆ దా చుట్టుపక్కల ఉన్నంత వరకు, లేదా దాన్ని మనని బాధ అంటే ఇప్పుడు వాళ్ళు మన క్లోజ్ రిలేషన్స్ మన వాళ్ళేననుకో కొంత టైం తీసుకుంటుంది. మనం బయట నుంచి చూసేటప్పుడు ఆ అట్మాస్ఫియర్ నుంచి మారేదాకా మనకి ఆ ప్యాథస్, ఆ మరణపు తాలూకు వైరాగ్యం అలా ఉంటాయి. శ్మశాన వైరాగ్యం అంటారు. శ్మశానం వెళ్ళొచ్చినప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది, ఎలా చూడు పొద్దుడు దాకా బాగున్న కట్టె ఎలా కాలిపోయింది, ఇంతే కదా, రేపు నేను ఇంతే, ఇంకేముంది జీవితం, ఈ పిచ్చెందుకు, ఈ భ్రమ ఎందుకు అని ఇలాంటి ఎన్ని వై వైరాగ్యపు మాటలు వస్తాయో. ఇంటికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని లేదా స్నానం చేసి భోజనం చేసి పడుకుని నిద్రపోయి తెల్లారు లేచేసరికి మళ్ళీ యథాప్రకారం పిల్ల మేక కొంప గోడు భార్యాభర్త ఈ గోలల్లోకే మళ్ళీ ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. నిన్నటిది తెల్లవారేసరికి శ్మశాన వైరాగ్యం పోతుంది.
పెద్దవాళ్ళు అంటారు కదా! మరుపు మానవ సహజం అంటారు.
మరి ఇంకా రోజు గడిస్తే ఇంకేముంది, తెల్లవారితే రెండు, తెల్లారితే రెండే కదా.
మరి మర్చిపోవాలి కదా! అంతే కదా రమ్మగారు.
చాలా సహజంగా నిన్నటి సాయంకాలం మనని బాధించిన శ్మశాన వైరాగ్యం తెల్లారేసరికి పోతుంది. ప్రసూతి వైరాగ్యం కూడా అంతే. ఈ డెలివరీ టైంలో మహాహింస పడే స్త్రీలు ఛీ ఇంకెప్పుడు కనకూడదు అనుకుంటారు, ఇది వద్దని, ఇది ఇక మళ్ళీ ఈ పని చేయకూడదు అనిపించేస్తుంది.
వద్దు ఈ జన్మ అనిపించేస్తుంది.
ఈ బయట తిరిగే మగవాళ్ళు భర్తలు కనుక వాళ్ళ ప్రజెన్స్లో ఉన్నారనుకో, దేవుడా ఇంకెప్పుడు ఈ సంతానాన్ని కలిగించే ప్రోగ్రామ్ని మనం పెట్టుకోకూడదు అనిపిస్తుంది. పిల్లవాడు బయటకు వచ్చాక నీ ముందు పడిన నొప్పంతా మర్చిపోతారు, వాళ్ళు మర్చిపోతారు, వీళ్ళు మర్చిపోతారు.
అవును.
దానికోసం పెట్టిన ఉరుకులు పరుగులు ఇబ్బంది బాధ అన్నీ కూడా చంటిబిడ్డ మొహం చూడంగానే ఈ ప్రసూతి వైరాగ్యం మొత్తం గంగలో కలుస్తుంది. మళ్ళీ స్టార్ట్. సంవత్సరం తిరిగేసరికి ఆవిడ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోతుంది, ఈయన మళ్ళీ బయట తిరుగుతూ ఉంటాడు. ఇదివరకంటే పాత రోజుల్లో కథలు కదా, ఇప్పుడేముంది ముప్పై ఏళ్ళు వస్తే కానీ పిల్లల్ని కంటలేదు, ఓసారి వెళ్తే చాలే అనిపిస్తుంది. ప్రసూతి వైరాగ్యం లెంగ్దీగా ఉంటుందన్నమాట. మన ఈ యశోవర్మ కూడా ప్రసూతి వైరాగ్య శ్మశాన వైరాగ్యాలు రెండు వచ్చినాయి.
అయ్యో!
దాంతో చాలా కాలం అతను డల్గా ఉండిపోయాడు.
హుహు.
ఈ ఉండి ఉండి ఏం చేశాడంటే ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాడు. చేయగా చేయగా ఆస్తంతా కరిపి, అంటే ఏం లేదు, ఎక్కడో చోటుగా మర్చిపోవటాని కోసం అని చేసే ప్రయత్నంలో భాగంగా ఆ ఊరు ఈ ఊరు ఆ గుడి ఈ గుడి ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని వేసుకుని తిరిగి ఏముంది, ఒకళ్ళు వెళ్తే వంద రూపాయలు ఖర్చు, ముగ్గురు వెళ్తే మూడు వందలు కాదు ఐదారు వందలు అవుతుంది కదా. ముగ్గురికి పెద్ద రూమ్ కావాలి, బోల్డన్ ఉంటాయి వ్యవహారాలు.
అవును. అవును.
ఈ ఒకటే అయితే ఏ పంచపరుచుకుని ఏ అరుగు మీదో పడుకుంటాడు. అలా జరగల, ఇతను ఐదారుగురిని వెంటేసుకెళ్ళి డబ్బు బాగా ఖర్చు పెట్టేశాడు, మొత్తం డబ్బు అయిపోయింది. అయిపోయేసరికల్లా ఇతను విరా బికారి అయిపోయాడు.
హ్మ్.
విరాగితో పాటు బికారి కూడా అయ్యాడు. అయ్యేసరికల్లా ఏమైంది, చుట్టుపక్కల జనం అంతా ఇదేమిట్రా నాయన ఇలా అయిపోయావు, వింధ్యవాసిని అమ్మవారి దేవాలయం వింధ్యపర్వత సానువుల్లో జరిగిందట.
ఓకే.
అమ్మవారు కొండ మీద ఉంటుంది, ప్రార్థించు, ఏదైనా మంచి ప్రార్థన చేసి ఈ దిక్కుమాల జీవితం నుంచి చేయి, అంటే మంచి దాంట్లోకి వెళ్ళాలి నువ్వు అని బాగా బోధించారు. బోధిస్తే ఇతను ఏం చేశాడు, అప్పుడు బుద్ధి తెచ్చుకున్నాడు కదా, ఆలోచించుకుని ఏం చేశాడు, బాగా ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చాక వింధ్యవాసిని మాతని సేవించాడు.
ఆహా!
సేవిస్తే బాగా చాలా రోజుల పాటు రోజు ధ్యానానికి కూర్చునేవాడు. ఓ కొన్నాళ్ళ తర్వాత అమ్మవారు కరుణించింది అతన్ని. కరుణించి ఆ అశరీరవాణి వినపడింది, వత్స నీ శ్రమను ఫలించింది, నీకేం కావాలో కోరుకో అంటే, అమ్మ ఏదైనా జీవితాన్ని ఇవ్వమన్నాడు.
హ్మ్.
అయితే ఆవిడంది, ఆవిడ ఏమడిగిందంటే అర్థశ్రీ కావాలా భోగశ్రీ కావాలా అని అడిగింది.
హ్మ్.
ఇతను అర్థశ్రీ అంటే ఎవరు అంటే ఏమిటి, భోగశ్రీ అంటే ఏమిటి?
భోగశ్రీ. ఆ!
అమ్మ ఈ రెండు నాకు తెలీదు, నాకు ఏది మంచిదో అది ఇవ్వంటే ఈ రెండు ఎక్కడున్నాయో తెలుసుకో నువ్వు, తెలుసుకుని ఆ రెండిట్లలో నీకేది కావాలంటే అది ఇస్తాను అని చెప్పింది.
చాయిస్ ఆయనకే.
ఇప్పుడు ఈ అర్థశ్రీని భోగశ్రీని తెలుసుకోవాలంటే ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఆవిడ ఏం చెప్పిందంటే, నువ్వు కొండ దిగి వెళ్ళిపోతావు కదా, బాగా ఈ చెరువు పక్క నుంచి నడిచి వెళ్తే రామాపురం అని ఒక ఊరు వస్తుంది. రామాపురంలో మొదట పంతులు అని ఒకడు ఉంటాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళు, ఒక రాత్రి రెండు పూటలు అతనితో ఉండు.
హ్మ్.
మరుసటి రోజు బాగా ముందుకెళ్తే శాస్త్రులు అని ఒక అతను ఉంటాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళు. నేను పేర్లు మార్చాను, కథలో ఇలా ఉండదు.
ఆహా!
సరే శాస్త్రులు గారింటికి వెళ్ళమని చెప్పింది. సరే వెళ్తే నీకు అర్థమవుతుంది అందనమాట. ఏం చేశాడు, సరే నేను అమ్మవారికి దండం పెట్టి, అమ్మ నువ్వు నన్ను కరుణించావు, నాకు ఏది కావాలో నేను మళ్ళీ వచ్చి నీకు చెప్తానని చెప్పి మెల్లిగా సాయంకాలం ఎదురికి కొండ దిగి వెళ్ళిపోయాడు. ఆ రామాపురం దారి పెట్టాడు. దారి పెట్టాక ఈ పంతులు గారింటికి వెళ్ళాడు. వెళ్ళేసరికల్లా బ్రహ్మాండమైన ఇల్లు, బోలెడంత సుఖ సంపదలు, వాకిట్లో పనివాళ్ళు, వెనకాల పనివాళ్ళు, నూతులు నీళ్లు, ఆఖరికి నూతుల నుంచి నీళ్లు తోడడానికి కూడా మనుషులు ఉన్నారు వాళ్ళ ఇంట్లో. ఎంతమంది ఉన్నారో, బోల్డంత డబ్బు అట్లా కురిసిపోతున్నట్టుగా కనపడుతోంది. పంతులు గారి వైభోగమే వైభోగము. అర్ధశ్రీ వీళ్ళ దగ్గరే ఉంది. అర్థము అంటే డబ్బు అని అర్థం. సరే అక్కడి నుంచి ఈ అర్థశ్రీ ఉన్న ఇంట్లోకి ప్రవేశించాడు మన యశోవర్మ. ఆయనకి అయ్యా రెండు రోజులు మీదే ఉంటాను ఉండటానికి వచ్చానంటే నాకు ఆశ్రయం ఇవ్వండి అంటే ఉంచుకున్నాడు.
మీతో ఉండ
సరే చీకటి పడింది, రాత్రి అవుతోంది కదా, సరే కాళ్ళు కడుక్కొని అయినా భోజనం చేద్దుగానన్నారు. భోజనం చేస్తాం కానంటే ఆయన ఈయన సహపంక్తిని భోజనాన్ని కూర్చున్నారు. వీడికి ఏదో కూర పప్పు చారు అవి ఇవి రాత్రిపూట వడ్డించే పదార్థాలు వడ్డించారు. ఆ పంతులు గారి విస్తట్లో అంత నెయ్యి, ఆ మాత్రం ఉప్పుడు పిండి వడ్డించారు. ఉప్పుడు పిండి అంటే బియ్యపు రవ్వని పచనం చేస్తే, అంటే నీళ్ళు పోసి జీలకర్ర వేస్తారు, కొద్దిగా ఉప్పేసి దాంట్లో ఈ పిండి పోస్తారు. ఉప్మా లాంటిది, ఏమి తిరగమాత గిరమాత ఏముండదు, కేవలం ఒక చుక్క నేతిలో ఓ ఇంత జీలకర్ర, తర్వాత ఏమో ఓ కరివేపాకు వేస్తారు వాసన రావడానికి, ఓ చిటికెడు ఇంగు వేసి రవ్వ పోసి నీళ్ళు పోసి రవ్వ పోసేస్తారు. సెమీ ఉప్మా అంటే ఏ హంగులు లేని సాదా ఉప్మా, బియ్యపు రవ్వ ఉప్మా అనమాట.
ఓకే.
అంతే పిండి.
ఈ పిండి గొంతు దిగదు, దానికి అనుపానంగా చక్కటి పచ్చడి, కాస్తంత నెయ్యి, ఓ బెల్లం ముక్క అలా ఉంటే బాగుంటుంది.
హ్మ్.
చారు పోసుకున్నా కూడా బాగుంటుంది. ఈయన దగ్గర ఏమీ లేవు, ఇంత నెయ్యి వేసారు, అంత ముద్ద. ఆయన చస్తూ బతుకుతూ దేవుడా రాముడా అని ఎలాగోలాగా తిన్నాడు. అది తినలేకపోతున్నాడు. మంచినీళ్ళు పోసుకుని ఎట్లాగో మింగాడు. అయ్యో ఇదేమిటయ్యా, నాకు కూర పప్పు వేశారు, మీరు ఇలా తింటున్నారంటే ఇదే అరగటం కష్టం రా నాయనా, నాకు ఇది కూడా నాకు అరగదన్నాడు. సరే, ఇద్దరు పడుకున్నారు. ఈయన ఈ పంతులు గారికి ఏంటంటే ఆయన అతిథి దేవోభవ అనే దాన్ని బాగా పాటిస్తాడనమాట. వచ్చిన అతిథులతో ఆయన పెద్దవాడు, యాభై ఏళ్ళు ఉంటాయి, అతిథికి భోజనం పెట్టిన తర్వాత తన పక్కనే మంచం వేయించాడు.
అదే.
ఇద్దరు కలిసి పడుకున్నారు. పడుకుంటే ఈ యశోవర్మకి ఒక పెద్ద బ్రహ్మాండంగా కల వచ్చింది. ఏమిటో ఏమొచ్చిందంటే ఆ కల్లో ఈ పక్కనే భోజనం చేసి పడుకున్నాడే పంతులు గారిని పంతులు గారిని నలుగురు యమకింకర్లు లాంటి వాళ్ళు దుడ్డు కర్రలు పుచ్చుకుని చిత కొట్టేస్తున్నారు కల్లో.
హ్మ్.
చితకొట్టి బాగా తెగ తిన్నావు, అదంతా ఎక్కడికి వెళ్తుంది, తీ బయటికని కొడుతున్నారు. ఆ కొడుతూ వాళ్ళల్లో ఒకడు ఆయన గొంతులోంచి చేయిబెట్టి ఆ వాడు తిని అతను తిన్న ఆహారాన్ని తీసి బయటపడేస్తున్నట్టుగా కల వచ్చింది.
హ్మ్.
పీడకల, ఒక వికృతమైన కల కదా.
హ్మ్.
తను అడిలిపోయాడు. కళ్ళు తెరిచి చూసేసరికల్లా ఈ పక్కనున్న పంతులు గారు హిషో అని నీరసంగా మంచం మీద కూర్చుంటున్నాడు. అయ్యగారు ఎక్కడికి వెళ్ళారండి అని అడిగాడు. అడిగితే వాంతి అయిపోయింది నాయన, కడుపులో ఈమడ్లా రాత్రి తిన్నది అన్నాడు. ఆయన తిన్నదేమిటి? ఇంత పిండి, ఇంత నెయ్యి, అందులో ఉప్పు లేదు, కారం లేదు, ఓ మసాలా లేదు, ఏ పదార్థం ఈయనకి ఈమడక ఆయన వాంతి చేసుకున్నాడో వీడికి అర్థం కాలేదు.
హ్మ్.
అప్పుడు తెల్లవారాక ఆయనకి ఏమనిపిస్తుంటే బ్రహ్మాండమైన ఇల్లు, బోల్డు డబ్బు, వంటలు చేసి పెట్టడానికి మూడు నాలుగు కుటుంబాల వాళ్ళు ఉన్నారు ఆ ఇంట్లో. పక్కన వంట వాళ్ళకి పని వాళ్ళకి అన్ని ఇళ్ళు చిన్న చిన్న చిన్నవి, వంట వాళ్ళు ఉన్నాయి ఉన్నారు, పెద్ద గాద నిండా ధాన్యపు రాసుంది, మినపప్పు పెసరపప్పు అన్నీ ఎండలో పోసి కనపడుతున్నాయి. ఎన్ని వస్తువులు ఆ ఇంట్లో, పిచ్చుకలున్నాయి, రామచిలుకలున్నాయి, కుక్కలు, పిల్లులు, బయట అసలు ఆవులు గేదెలు ఎన్నున్నాయో అవన్నీ ఉండి వీడు గుప్పెడు పిండి కూడా, అంటే అన్నం తింటే అరగదని పిండి తింటే అది కూడా అరగని దుస్థితి వీడిది.
హ్మ్. కూడా అరగట్ల.
ఈ అర్ధశ్రీ ఎందుకు తినడానికి పనికిరానిది, శుద్ధ వేస్ట్ కదా.
హ్మ్.
సరే వీడికి ఇది లాభం లేదు, ఆయన చూద్దాం, ఆయన సంగతి ఏమిటో చూద్దామని ఈయన్ని వదిలిపెట్టి, అయ్యా వెళ్ళొస్తానండి, ఆరోగ్యం అది జాగ్రత్తగా చూసుకోండి అంటే, ఏం ఆరోగ్యం ఆయన, ఇరవై ఏళ్ళుగా నా పరిస్థితి ఇదేనన్నాడు. అంతకుముందు ఆయన బతికిన బతికేముంది, ఇరవై ఏళ్ళ నుంచి ఇదే పరిస్థితి. మీకు డబ్బులు ఎప్పుడు కలిసి వచ్చాయంటే అంటే ఇరవై ఏళ్ల నాడే డబ్బు కలిసి వచ్చింది, ఇరవై ఏళ్ల నుంచి ఇదే పరిస్థితి, ఇంతే తింటాడు, అది కూడా తెల్లారేసరికి పొట్టలో ఇమడదు, ఆయన అనారోగ్యంగా దేవుడా రాముడా అని ఉంటాడు.
ఓకే. ఆ!
ఎంత డబ్బు ఓహో వచ్చి పడిపోతుంది డబ్బు, ఏ ప్రయోజనము లేదు, ఆహారానికే పనికిరాని డబ్బు ఎందుకు వేస్ట్ కదా.
ఉపయోగమేముంది?
సరే ఇక్కడి నుంచి వెళ్ళాడు. బాగా నడిచి నడిచి సాయంకాలానికి మన శాస్త్రులు గారి ఇల్లు చేరాడు. ఇది పర్వాలేదు, ఒక మాదిరి ఇల్లు.
కళ్ళగా చక్కగా బాగుంది. ఓ రెండు ఆవులు రెండు దూడలు కట్టేస్తున్నాయి. ధాన్యపు గాదెలు వాళ్ళ ఇంట్లో చూసినట్టుగా అంతంత లేవు కానీ ఒక మాదిరి ధాన్యపు గాదె, తర్వాత ఏమో కాస్త నీళ్లు తోడుకోవడానికి ఓ బావి, ఒకళ్ళు ఇద్దరు పనివాళ్ళు ఉన్నారు కాస్త సాయం చేయడానికి. ఆ రోజుల్లో ఉండేవాళ్ళు కొద్దిగా మోతుబరి అంటే ఓ ఇద్దరు పనివాళ్ళు ఉండేవాళ్ళు, ఓ రెండు కుటుంబాల వాళ్ళు ఈ పెద్ద కుటుంబం మీద ఆధారపడి బతికేవాళ్ళు అనమాట.
పని వాళ్ళు. హ్మ్.
సరే ఈ వెళ్ళాడు ఆ పంతులు గారు శాస్త్రులు గారి ఇంట్లోకి. నమస్కారం అండి, నేను ఏదో ఫలానా ఊరి నుంచి వచ్చాను, ఈ పూట ఆతిథ్యం ఇస్తారని వచ్చానంటే రమ్మన్నాడు ఆయన. రమ్మన్నాక సరే కాసేపు ఏదో పిచ్చాపాటి మాట్లాడుకున్నారు. బయట నుంచి ఎవరో ఓ బుట్టలో మామిడి పళ్ళు పట్టుకొచ్చి ఇచ్చారు. ఎవరో తెచ్చిచ్చారు మామిడి పళ్ళు. ఊళ్ళల్లో అలా జరుగుతూ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
చక్కగా ఈయన కేకేశాడు, ఏమే ఓ మామిడి పళ్ళు ఎవరో తెచ్చిచ్చారు చూడు అంటే ఆవిడ చక్కగా చెక్కులు అవి తీసి ముక్కలు తరిగి పెట్టి పళ్ళెంలో పెట్టి ఇద్దరి మధ్య పెట్టింది. చెరువు అన్నీ మామిడి పళ్ళు తిన్నారు. మీకు తోట ఉందండి అని అడిగాడు ఇతను. తోట దుడ్డే మనకేముంది బాబు, ఏమీ లేదు, ఎవరో స్నేహితులు పంపించారు. తోటలు దొడ్లు ఉంటేనే వస్తాయి ఆ మామిడి పళ్ళు, ఎవరైనా స్నేహితులు ఇచ్చినా వస్తాయి కదా. మామిడి పళ్ళు తిన్నారు. అక్కడి నుంచి ఇంకొక అరగంట గడిచింది. భోజనం ఏదో వంట నడుస్తోంది లోపల. ఒక ఐదారుగురు మనుషులు గబగబా వచ్చారు ఆ ఇంట్లోకి. ఇవి వచ్చిన వాళ్ళు ఏం చేశారు, అందులో ఇచ్చిన ఇద్దరు స్త్రీలేమో వంటకు సహాయం చేయడానికి వంటింట్లోకి వెళ్ళిపోయారు ఏవో వస్తువులు పుచ్చుకుని. మగవాళ్ళు ఇద్దరు ముగ్గురేమో వీళ్ళ దగ్గర కూర్చున్నారు. కూర్చుని ఆ జేబులో ఇంచి కొంత డబ్బులు తీసి ఈయన ఈ శాస్త్రులు గారి చేతిలో పెట్టారు. అయ్యా ఈ డబ్బు ఉంచండి, ఈ డబ్బులు ఉంచండి, మీరు కాశీ వెళ్తామన్నారు కదా, అక్కడ వాడుకోండి, నాకు కూడా కాశీ జలం కాస్త గంగజలం కొంత మాకు కూడా పట్టుకురండి అని డబ్బులు చేతిలో పెట్టారు. ఆయన నవ్వి ఏమన్నాడంటే, బాగుంది నాయన, ప్రయాణానికి డబ్బులు వచ్చేసినాయి, విశ్వేశ్వరుడు ఈ రకంగా కాచాడని ఆయన డబ్బులు తీసి జేబులో పెట్టుకున్నాడు. అంటే ఆయన కాశీకి ప్రయాణం అయ్యాడు, డబ్బులు లేవు, డబ్బు వచ్చేసింది, డబ్బు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎవరో తెచ్చిచ్చారు, వాళ్ళకి కాశీ నుంచి గంగాజలం కావాలి, ప్రయాణం చేయగలిగే అవకాశం లేదు, వెళ్తున్న వాడికి డబ్బిచ్చి గంగాజలం తెప్పించుకుంటారు. అక్కడి నుంచి వెళ్ళిన లోపలికి వెళ్ళిన ఆడవాళ్ళు వస్తువులు పుచ్చుకెళ్ళారు కదా, కూర నార ఏవో చేత్తో పుచ్చుకెళ్ళారు. చక్కగా భోజనం పెట్టారు, రొట్టెలు అవి ఇవి బోల్డ్ అని పదార్థాలు ఉంటే, ఇదేమిటి రొట్టెల పిండి ఎక్కడదో నీకు అని భార్యను అడిగాడు. అబ్బే కాదండి, ఇందాక వచ్చారు కదా వాళ్ళు పట్టుకొచ్చారు, వాళ్ళు రొట్టెలకి పిండి పట్టుకొచ్చారు, పాయసం చేయటానికి బెల్లం పట్టుకొచ్చారు, వీళ్ళింట్లో ఏదో పప్పు చారు పెట్టారు. ఇప్పుడు రొట్టెలు పాయసం పప్పు చారు ఎన్నైనా పదార్థాలు, సాయంకాలపు మామిడి పండు ఎలాగ ఉంది మజ్జిగ అన్నంలోకి. ఏమో మజ్జిగ పోయి అన్నాడు ఆయన. పోయి అంటే మజ్జిగ ఎందుకు, మన పాలే పెరిగే ఉంది, పొద్దున పంపించారు సుబ్బారాయుడు గారు, పొద్దున వచ్చిన సుబ్బారాయుడు గారు పెరుగు పంపించారని పెరుగు కూడా తెచ్చివేసింది. ఈయన దగ్గర వాకిట్లో ఉన్నవి రెండు ఆవులు, దూడలకే సరిపోయే పాలు, గేదెలు లేవు. ఆయన ఆ పెరుగన్నం తింటూ గేదె పెరుగు మహారుచో ఏమైనా మహా జబ్బు జబ్బు చేస్తుంది కానీ రుచి బాగుంటుందని చెప్పాడు. అంటే గేదె పెరుగు వీళ్ళింట్లో లేదు, బయట నుంచి వచ్చింది. సరే భోజనాలైనా చేతులు కడుక్కున్నారు, ఓ పక్కన పడుకున్నారు. ఆయన ఈయన కూడా ఓ చాపేశారు, ఆయన చాప మీద పడుకున్నాడు, ఈయన ఓ చాపేసుకుని పడుకున్నాడు. పడుకున్న తర్వాత కాస్త ఆ కబుర్లకి చెప్పుకున్నారు, మీ దగ్గర మీకేం ఆస్తుంది ఏముందంటే, ఏమీ లేదు నాయన, ఈ ఇల్లేను, వీళ్ళే ఒక కొద్దిగా పొలం ఏదో ఉంది, ఏదో సంవత్సరం తిరిగేసరికి డబ్బులు వస్తుంది. మరి మీరు ఎలా చేస్తారండి, మీకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, మీరు సంసారం ఎలా నడుపుతారంటే, ఏమో భగవంతుడు నడుపుతున్నాడు, జరిగిపోతుంది భోగం, నేనేం పెద్దగా ప్రయత్నం చేయను, ఏదో మంచి మాట్లాడతాను, మంచి పని చేస్తాను, ఏదో గుళ్ళోకి వెళ్తాను, ఏదో పురాణం చెప్తాను, అంతే నాయన.
అంతే,
భోగం ఈ రకంగా భగవంతుడే నడిపిస్తాడు. నేను పెరుగు లేకుండా అన్నం తింటలేదు. సంవత్సరకా ఎండాకాలం అంతా మామిడి పళ్ళు మల్లెపూలు వస్తూనే ఉంటాయి. మాకు మల్లె చెట్టు లేదు, మామిడి చెట్టు లేదు. మల్లె చెట్టు లేకపోతే పువ్వులు ఎక్కడి నుంచి వస్తాయి?
ఎక్కడి నుంచి వస్తే ఎవరైనా ఆ!
కొనుక్కోవాలి, కొనుక్కోవాలి. కొనుక్కోవడానికి డబ్బులేవి లేవు. మామిడి పళ్ళకి డబ్బులు లేవు. మామిడి పళ్ళు బయట నుంచే వస్తున్నాయి, మల్లెపూలు బయట నుంచే వస్తున్నాయి. అనుభవించే యోగ్యత ఉంటే ఆ రకంగా వచ్చేస్తుంది. తెల్లవారాక ఈయన ఆయనకు దండం పెట్టేసి మన ఈ శర్మగారు ఈయన మన శూరవర్మ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. వెళ్ళి అమ్మవారి కొండకి వెళ్ళాడు. మళ్ళీ, అమ్మ నాకు అర్ధశ్రీ వద్దు, భోగశ్రీనే ఇవ్వు. ఏదైనా ఒక వస్తువు దాన్ని అనుభవించే యోగ్యత ఉండాలి తప్ప కొనుక్కుని సొంతం చేసుకోక్కర్లేదు. మనం దాన్ని సొంతం చేసుకోలేకపోయినా వంద మామిడి చెట్ల తోట ఉన్న తోట ఉన్న పంతులు గారి పరిస్థితి ఏమిటి?
హుహు.
మామిడి పండు తినలేడు, ఆయన అరుగుదలకు రాదు. ఏ చెట్టు లేని శాస్త్రికి చక్కగా దొరికేస్తుంది ఆహారం. నాకు అట్లా ఆహారం పుట్టే వరం ఇవ్వమ్మా, ఎక్కడి నుంచి అయినా సరే.
హ్మ్.
ఇప్పుడు హాయిగా ఉన్నారు, సాయంకాలం అయ్యేసరికి ప్రయత్నం చేయకుండానే వాడికి కావాల్సిన వస్తువు ఇంటికి వస్తుంది.
అన్నీ వచ్చేస్తున్నాయి.
ఆయన చేసే ప్రయత్నం ఏంటి? మానవ ప్రయత్నం. తనేం చేయాలో అదే చేస్తున్నాడు. వీటి కోసం ప్రయత్నం చేయటల్లా భగవంతుడు ఏం చెప్పాడు? ఈ బ్రాహ్మణ పుట్టక పుట్టావు, గుళ్ళోకి వెళ్ళు, పురాణం చెప్పు అని చెప్పాడు. మంచి మాట చెప్పమన్నాడు. ఆయన పైన ఆయన చేసుకుంటున్నాడు. ఆయనకు కావాల్సింది, అతనికి అవసరమైంది భగవంతుడు ఆటోమేటిక్గా మనకి పంపించేస్తాడు. మనం చేయవలసిన పనిని తప్పకుండా చేయాలి.
యెస్.
మన ధర్మాన్ని మనం నిర్వర్తించిన వాడికి వాడికి ఇవ్వాల్సింది ఇచ్చేస్తుంది. కాబట్టి డబ్బు కోరుకోవద్దండి, భోగాన్ని కోరుకోండి. ఏదైనా ఒకటి ఉంటే దాన్ని ఎంజాయ్ చేయాలి కదా. ఇప్పుడు మనం చూస్తాం అజయ, పెద్ద పెద్ద సంపాదన పనులు మల్టీ మిలియనీర్స్ ఉన్న వాళ్ళు కనిపిస్తారు. పిల్లలు ఎంజాయ్ చేస్తారు, పిల్లల ఫ్రెండ్స్ కూడా ఎంజాయ్ చేస్తారు.
హ్మ్.
సంపాదించేవాడు సంపాదించుకుంటూనే ఉంటాడు, వాడికి ఎంజాయ్మెంట్ ఉండదు, పాడు ఉండదు.
ఉండదు. హ్మ్.
ఈ పిల్లలు పెద్దాళ్ళు అయ్యేసరికల్లా వీళ్ళకి ఏ అరవై ఏళ్ళు వస్తాయి, అన్నం అరగదు. రాత్రిపూట మేమేం తింటాం? రెండు రొట్టెలు పప్పు అని మొన్న ఎవరో ఒక మల్టీ మిలియనీర్ చెప్పాడు. ఓన్లీ రెండు రొట్టెలు పప్పు తింటట. దానికి కోట్లు సంపాదించుకునే గోల ఎందుకు? లేదు కదా, అనవసరం కదా. ఇలా దీని మీద ఆలోచించి చేయాలని బృహత్ కథలో ఇలాంటివి కొన్ని మంచి మంచి కథలు ఉన్నాయి. జీవితానికి సంబంధించిన కథ అంటున్నారా, ఇది చూడండి ఎంత క్లోజ్గా ఉందో. మనం ఎంజాయ్ చేయాలి కానీ సొంతం చేసుకునే ప్రయత్నం అక్కర్లేదు, దానికోసం శ్రమించక్కర్లేదు.
అద్భుతంగా ఉంది. ఆ! అది.
కుదిరితే చేయండి మానవ ప్రయత్నం. దానికోసమే ప్రయత్నం చేసామంటే ఇది ఉండదు కదా.
ఆ!
డబ్బు సంపాదించడానికే బాగా ఎక్సెంట్ మ్యాక్సిమం ట్రై ట్రై చేస్తావు, అదంతా వచ్చేసిన తర్వాత అన్నం తినే యోగ్యత కూడా నీకు భగవంతుడు పెట్టాడు, అప్పుడేం చేస్తావు?
ఆరోగ్యం ఉండాలి కదా!
కాబట్టి దాని మీద ఆలోచించమంటారు.
చాలా బావుంది రమ్మగారు. సు చాలా బావుంది. అద్భుతంగా ఉంది. Right. Thank you so much రమ్మగారు. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఓకే చేయండి, తప్పకుండా చేయండి.
నమస్తే.